ఇంకో Breaking News చూస్తున్నాం. Pakistan లోని జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో భారీ పేలుడు జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు విదేశీ పౌరులు చనిపోయారు. మరో 17 మంది గాయపడినట్లు స్థానిక మీడియా పేర్కొంది. Port Qasim Electric Power Company Limited కంపెనీలో పనిచేసే చైనా సిబ్బందిని తీసుకెళ్తున్న కాన్వాయ్పై రాత్రి 11 గంటల సమయంలో దాడి జరిగిందని చైనా రాయబార కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. ఈ ఘటనలో ఇద్దరు చైనీయులు మరణించారని, మరొకరు గాయపడ్డారని, ఒక పాకిస్తానీ కూడా మరణించినట్లు చెప్పింది. అంతేకాకుండా ఈ ఘటనను ఉగ్రదాడిగా డ్రాగన్ పేర్కొంది. ఈ పేలుడుపై సమగ్ర విచారణ జరిపించాలని Pakistan ప్రభుత్వాన్ని కోరింది. పాక్లోని చైనా పౌరులు, కంపెనీలు, ప్రాజెక్టుల భద్రతపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది. అయితే విదేశీయులు టార్గెట్గా ఈ దాడి జరిగిందని ప్రొవిన్షియల్ హోంమంత్రి జయీ ఉల్ హసన్ స్థానిక మీడియాకు తెలిపారు. ఇక ఎయిర్పోర్ట్లో చాలా పెద్ద పేలుడు సంభవించిందని, ఆ పేలుడు ధాటికి విమానాశ్రయ భవనాలు కంపించాయని అక్కడ పనిచేస్తున్న కొంతమంది తెలిపారు. చైనా తలపెట్టిన బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టులో భాగంగా వేల మంది చైనీయులు Pakistan లో పనిచేస్తున్నారు.